అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తల్లికి వందన పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారులకి ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఆ గుడ్ న్యూస్ ఏమిటంటే, ఈ తల్లికి వందనం పథకానికి అర్హత సాధించి ఇంకా ఈ పదమూడు వేల రూపాయలు జమ కాని వారికి ఏపీ ప్రభుత్వం ఒక కమిటీ వేయడం జరిగినది. ఆ కమిటీ ద్వారా ఒక్కొక్క రోజు కొన్ని జిల్లాలను ఎంచుకొని ఆ జిల్లాలలో ఎవరికైతే ఈ డబ్బులు ఇంకా జమ కాలేదో అటువంటి వారందరికీ పూర్తి స్థాయిలో ఈ డబ్బులు జమ చేయడమే ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం. జూన్ పన్నెండున సుమారు ఎనిమిది వేల కోట్లకు పైగా విడుదల చేయడం జరిగినది ఈ తల్లి పథకానికి సంబంధించి బడ్జెట్. అలాగే యాభై నాలుగు లక్షల మంది లబ్ధిదారుల ఖాతాల్లో కూడా ఈ డబ్బులు జమ అవుతూ వస్తూ ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు ఒక ఐదు శాతం ఇంకా ఈ డబ్బులు పడాల్సి ఉంది లబ్ధిదారుల ఖాతాల్లోకి. ఇప్పుడు ఆ ఐదు శాతం లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి కొన్ని కొన్ని జిల్లాలను ఎంచుకొని ఒక్కొక్క రోజు పూర్తి స్థాయిలో, అంటే పెండింగ్ అనేది లేకోకుండా పూర్తి స్థాయిలో ఈ డబ్బులు అనేది జమ చేస్తూ వస్తున్నది ఆ కమిటీ. అందులో భాగంగానే మొన్నటి రోజున ఒక నాలుగు జిల్లాలను ఎంచుకోవడం జరిగినది. అలాగే ఈ రోజున ఒక ఆరు జిల్లాలని ఎంచుకోవడం జరిగినది. ఆ ఆరు జిల్లాలు వచ్చేసి కృష్ణా, ఎన్టీఆర్, అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే అనంతపురం, శ్రీ సత్యసాయి. ఈ ఆరు జిల్లాలలో ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ పదమూడు వేల రూపాయలు మీకు అర్హత ఉండి ఈ పదమూడు వేల రూపాయలు జమ కాలేదో అటువంటి వారందరూ మీరు ఒకసారి ఈరోజు బ్యాంక్ చెక్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి. ఈ ఆరు జిల్లాలకి సంబంధించిన వారు ఎవరు? కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే తూర్పుగోదావరి జిల్లా, అలాగే పశ్చిమ గోదావరి సారీ పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే అనంతపురం, శ్రీ సత్యసాయి. ఈ ఆరు జిల్లాలకు సంబంధించిన లబ్ధిదారులు మీకు ఇంకా డబ్బులు పడని వారు ఉంటే ఖచ్చితంగా మీరు ఈరోజు అకౌంట్ చెక్ చేసుకోగలరు. ఎందుకంటే ఈ నెల ముప్పై లోపు ఇలాంటి పెండింగ్ ఉన్న వారికి జమ చేయాలని ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే జూన్ ముప్పైన ఒకటవ తరగతి అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి లబ్ధిదారుల్ని ఎంపిక చేసి మీ సచివాలయంలోనే డిస్ప్లే చేయడం జరుగుతుంది. అటువంటి వారికి జూలై ఐదున ఈ డబ్బులు పదమూడు వేల రూపాయలు అనేది జమ చేయడం జరుగుతున్నది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆరు జిల్లాలకు సంబంధించినటువంటి లబ్ధిదారులు మీరు ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్స్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి అనేది ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది లేకుంటే ఏ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బులు మీకు జమ కావు. నేను ప్రతి వీడియోలో ఖచ్చితంగా చెప్తాను, ఎందుకంటే ఈ ఎన్పిసిఐ లింక్ మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి అందుకే నేను చెప్పడం జరుగుతుంది. ఈ ఆరు జిల్లాలకు సంబంధించిన తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అంటే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మీరు ఈరోజు ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఓకే, నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఎందుకంటే ఈ విషయాన్ని తెలుసుకునే అవకాశం కూడా వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఈ పెండింగ్ ఉన్న వారికి ఖచ్చితంగా షేర్ చేయండి ఈ వీడియోని. ఈ జిల్లాలో ఈరోజు డబ్బులు వేస్తారు కాబట్టి వారికి ఈ ఈ వీడియో అనేది చాలా యూజ్ అయ్యే అవకాశం కూడా ఉంది కాబట్టి thank you.